హలో దోస్తులు, మొన్న సండే సంతలో స్వీట్ పొటాటో అయితే తీసుకున్నా. అట్లనే ఉడకబెట్టి పెడదామంటే ఎవ్వరు తినరు ఇంట్లో. అందుకని చెప్పి ఇట్లా డిఫరెంట్గా ట్రై చేద్దామని ఫస్ట్ స్టీమ్ అయితే చేసి పక్కన పెట్టుకున్నా. కొద్దిగా చల్లారాక పీల్ చేసుకొని మ్యాష్ అయితే చేసేసుకున్నా. ఒక కప్పు బెల్లం అయితే తీసుకొని కొద్దిగా వాటర్ అండ్ నెయ్యి వేసి బెల్లం కరగడం స్టార్ట్ అయినప్పుడు స్వీట్ పొటాటో కూడా యాడ్ చేసి కాసేపు మ్యాష్ చేసేస్తే మెత్తగా అయితే అయిపోతుంది. పావుసేరు గోధుమ పిండిలో ఉప్పు, పసుపు, నెయ్యి వేసి కలుపుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇట్లా ఉంచుకుంటే రోటీ అయితే చాలా సాఫ్ట్ గా అయితే వస్తాయి. పూరి సైజ్ లో అయితే రోటీ చేయడం అయితే స్టార్ట్ చేసేసిన. రోటీ కొద్దిగా మందంగా ఉన్నప్పుడే స్వీట్ పొటాటో మిక్చర్ అయితే ఇట్లా మధ్యలో ఉంచి మూలలు ఇట్లా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ చపాతీలాగా ఒత్తుకొని కాస్త పల్సగా అయితే చేసేసుకోవచ్చు. కొంతమంది మందంగా ఇష్టపడతారు, అట్లా చేసుకున్నా పర్వాలేదు. ఘీ అయినా ఆయిల్ అయినా యూజ్ చేసి సిమ్ లో పెట్టుకొని చపాతీని అయితే కాల్చేసుకోవాలి. స్వీట్ పొటాటోలో mainly vitamin A, antioxidants and lots of fibre అయితే ఉంటది. పిల్లలకైతే చాలా మంచిది. మరి మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా?